మొంతా తుఫాన్ నేపథ్యంలో ఏలూరు నగరంలోని అన్ని ప్రాంతాలలో ఉన్న కెనాల్స్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా చూడాలని అధికారులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్తో కలిసి అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. మొంతా తుఫాన్ వలన ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని, ప్రతి ప్రాంతంలో అధికారుల పర్యవేక్షణ ఉండాలని అన్నారు. 3 రోజుల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అందుకని ముందు మనం అక్కడ స్టోరేజ్ అనేది ఉంటే మనం ఇమీడియట్
శాండ్ బ్యాంక్స్
శానిటేషన్ మొత్తం ఏసీ గారు మొత్తం ఏఈలు, డిఈలు, ఎంఈడి సెక్రటరీస్ మొత్తం అందరూ ఫీల్డ్లో ఉండాలి. అది మీరు పైన మానిటర్ చేసుకోండి.
పెట్టాం మిషన్ మధ్యాహ్నానికి అయిపోయిందో లేదో తెలుస్తుంది. మానిటర్ చేసుకుంటే అక్కడ కరెక్ట్గా ఉంటే మనకి ఏమి నిలబడదు. కూడా మీరు మనం చేయించింది దాన్ని సక్సెస్.
ర్యాంప్ ఏంటి పరిస్థితి? అక్కడ ఇలా తిన్నంగా వెళ్తుంది రైలు పట్టాలకి వెళ్ళే దారి ఒకటి, ఇటు నుంచి ఇటు
ఇక్కడ లెవెల్ తగ్గిందంటే సార్ అదంతా వచ్చేస్తుంది.
అది కూడా
చూశాను సార్, అక్కడ ఫ్రీ వెళ్తున్నాయి.
నూకాలమ్మ గుడికి వెనకుంటే అది మొత్తం ర్యాంప్ తీపిచ్చేయండి.
వాళ్ళు తీసుకోకపోతే మళ్ళీ ఇది అవుతుంది అని అంటే వాళ్ళు ఇచ్చేసుకుంటారు. ఇప్పుడు హెవీ వర్షం పడితే ఆర్ఆర్పేటలో కూడా నీళ్లు నిల్వ ఉండవు. అంటే మనం చేసే వర్క్ ఇప్పుడు ఎంత వర్షానికైనా నీళ్లు నిలబడలేదు అని అంటే వాళ్ళు మనం చేసిన దానికి అప్రిషియేట్ చేస్తారు. ఇంత వర్షం తుఫాను మనం ముందు జాగ్రత్త ఏదైతే తీసుకున్నామో నామినల్ గా ఏదో వర్షం పడితే ఉన్నట్టుగా ఉన్నట్టయితే తీసుకున్నందుకు మనకి ఇది వస్తుంది. ఎంత పని చేసి మన నీళ్లు నిల్వ ఉండిపోయేటట్టు చేస్తే ప్రజలు ఇదే అది
మీనింగ్లెస్ కదండి. ఎక్కడ నీళ్ళు ఆగితే అక్కడ డ్రై ర్యాంప్ కలవట్లేదు.
క్లియర్ చేశారు. పెద్ద వర్షాలు పట్టినా ఆ వర్షాకాలం నీళ్ళు అసలు చుక్క నీళ్లు పూడికలు ముందే అవ్వంతోటే తీయించాం కింద సంవత్సరం అవలా మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ బ్లాక్ అయిపోయింది.
కింద సంవత్సరం
ఇప్పుడు మనం తీయిస్తున్నాం కాబట్టి ముందు జాగ్రత్తగా ఇది అవుతుంది కాబట్టి నిలబడలేదు అని అంటే వెంటనే ప్రజలకు కూడా అర్థం అవుతుంది. ఇంత అలర్ట్ గా ఉండబట్టి అధికారులందరూ కూడా ఇచ్చేశారు. మేము చేయించేది మీరు, చేసేది వాళ్ళు, చైన్ లింక్ కాబట్టి అందరికీ ఒక మాట నిలబడాలంటే జాగ్రత్తగా మీరు తీసే పని రేపు ఉండదు.
చేసి క్లీనింగ్ ఏం లేకుండా వాళ్ళు తెచ్చేసుకోండి మొత్తం అలా టోటల్గా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ ఇంక మీ ఇద్దరే రెస్పాన్సిబిలిటీ.
మొత్తం క్లీనింగ్ ఇవాళ అయిపోవాలి. ఒకసారి వెళ్ళేటప్పుడు ఒక విజిట్ చేసుకుంటే ఎక్కడ ఉంటే వాళ్ళకి అది చెప్పండి. ఓకే.
ఈరోజు మొంతా తుఫాను ఎఫెక్ట్ స్టార్ట్ అయింది ఏలూరు నగరంలో. ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది. రేపు ఎక్కువగా వర్షము గాలి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ సభ్యులందరూ కూడా కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి అందరు అధికారులు సిబ్బందితోటి రివ్యూ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 1 టౌన్లో, 2 టౌన్లో రెండు ప్రాంతాల్లో కూడా ఏదన్నా ముంపు ప్రాంతాలకు గురైతే ప్రజల్ని ఇమీడియట్గా అక్కడ షిఫ్ట్ చేయడానికి 2 స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. అదనంగా ఒక 4 టీములు కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ చెట్టు పడ్డా కానీ, కరెంటు స్తంభం ఒరిగినా కానీ ఇమీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఆ వర్క్ అటెండ్ అయ్యి క్లియర్ అయ్యే విధంగా సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఇక ఎక్కువ వర్షం వచ్చి రోడ్లు నీట మునిగేటువంటి పరిస్థితి లేకుండా ఇప్పుడే అన్ని రకాల 200 మిషన్స్ తోటి అన్నిటితోటి కూడా అవుట్ఫాల్ డ్రైన్స్ అన్నీ కూడా క్లీనింగ్గా ఉన్నాయి. ఇంకా మొన్న వర్షాలకు కొట్టుకురావడంతో వాటిని కూడా క్లీన్ చేస్తూ ఉన్నాము. ఈ రాబోయేటువంటి తుఫాన్ని ఎఫిషియెంట్గా ఫేస్ చేసి ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బయటకు రావడానికి అందరం సిబ్బంది కూడా నిర్విరామంగా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you and all.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.